డోపమైన్కి ఎడిక్ట్ అయిపోయే వాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారండి. ఒక ఎక్సర్సైజ్ చేయడం ద్వారా కావచ్చు, ఒక మంచి అలవాట్ల వల్ల కావచ్చు, మంచి మ్యూజిక్ వల్ల కావచ్చు, డోపమైన్ రిలీజ్ అయితే అది ఆరోగ్యకరమైన డోపమైన్ అండి. వాళ్ళు హుషారుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. మనసు ఉల్లాసమైన ఆలోచనలు, ఉల్లాసమైన యాక్టివిటీ వల్ల డోపమైన్ రిలీజ్ అవుతే ఆరోగ్యం అది. కొంతమంది డోపమైన్ ఎలా వస్తుంటుందంటే స్విగ్గీ నుంచి, జొమాటో నుంచి రకరకాల ఆర్డర్లు పెట్టేసుకుంటారు. అది డోపమైన్ రిలీజ్ అవుతుంది. మంచి ఫుడ్ వల్ల కూడా డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఫుడ్కి అలవాటు అయిపోతే డోపమైన్ కావాలి కావాలి అనుకున్నప్పుడల్లా పదే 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 అది రిలీజ్ అయినప్పుడు ఏమవుతుంది, అదే పని మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఇంట్లో మంచి ఫ్రూట్స్ ఉంటాయి, మంచి కాయగూరలు ఉంటాయి, మంచి ఆకుకూరలు ఉంటాయి. అటువంటి వాటి ద్వారా మంచి చేయడం ద్వారా మీకు రిలాక్స్డ్గా ఉంటుంది, మంచి డోపమైన్ రిలీజ్ అవుతుంది, అది ఆరోగ్యం. బయట ఫుడ్లకు అలవాటు పడిపోతే పదే పదే కావాలనిపిస్తుంది. డోపమైన్ బ్లడ్లోకి వెళ్ళి వెంటనే అది బాగుంటుందండి ఆ ఫీలింగ్ అది. అండ్ ఆల్సో ఆన్లైన్ గేమ్లు ఆడిన వాళ్ళకి డోపమైన్ రిలీజ్ అవుతుందండి, అడ్రినలిన్ కూడా వెళ్ళిపోతుంది. పదే పదే అదే చేయాలనిపిస్తుంది, ఒక అనుభూతి అది. షాపింగ్ చేసే వాళ్ళకి ఆన్లైన్ షాపింగ్ కావచ్చు, బయట షాపింగ్లు కావచ్చు, ఆ షాపింగ్లు చేసినప్పుడల్లా రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఆ షాపింగ్ కార్ట్లో ఎంటర్ అయ్యేదాకా డోపమైన్ రిలీజ్ అవుతూనే ఉంటుందండి. అది మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. అలాగే టీవీలో ప్రోగ్రామ్స్, ఓటీటీలో వెబ్స్ వెబ్ సిరీస్ చూసినప్పుడు, లేదనుకుంటే మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు, లేదనుకుంటే సెక్సువల్ యాక్టివిటీ చేసినప్పుడు, పోర్నోగ్రఫీ చూసినప్పుడు కూడా టెంపరీగా మీకు డోపమైన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అది ఆ హుషారు, ఉల్లాసం క్రియేట్ అవుతుంది. ఇది ఇటువంటి వాటికి ఎడిక్షన్ గురైనప్పుడు, ఈ డిజిటల్ ఎడిక్షన్కి మరొకటి గురైనప్పుడు డోపమైన్ పదే పదే వెళ్ళడం వల్ల అది పదే పదే కావాలనిపిస్తుంది. కొన్నాళ్ళు పోయేటప్పటికి మాస్టర్బేషన్ తోటి గతంలో ఆనందం వచ్చేది, ఇప్పుడు ఆనందం రాదండి. గతంలో ఫోనోగ్రఫీ చూస్తే మజాగా అనిపించేది, ఇప్పుడు ఫోనోగ్రఫీకి అలవాటు పడటమే కానీ మీకు ఫోనోగ్రఫీ వల్ల ఆనందం కానీ మరొకటి కానీ రాదు. ఒకప్పుడు సెక్స్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఇప్పుడు ఎంజాయ్మెంట్ పోతుందండి. ఒకప్పుడు షాపింగ్ చేస్తే మజా ఉంటుంది, ఇప్పుడు మజా పోతుందండి. డోపమైన్ ఓవర్ఫ్లో అవడం వల్ల అవసరం అయిన దానికంటే ఎక్కువ పదే పదే ఇటువంటి వాటికి, థ్రిల్లింగ్లకి, జొమాటోలకి, స్విగ్గీలకి, ఆన్లైన్ గేమ్స్కి, ఆన్లైన్ బెట్టింగ్లకి, ఆన్లైన్ షాపింగ్లకి, ఆర్ బయట షాపింగ్లకి, థ్రిల్లింగ్ వచ్చే పనులు చేయడానికి, బైకింగ్లు, రేసింగ్లు, మంచి మంచి వస్తువులు కొండాలి, మంచి మంచి వెబ్ సిరీస్లు, ఓటీటీలు చేయడాలు, అన్నింటిలో ద్వారా వచ్చేది ఓవర్ఫ్లో ఆఫ్ డోపమైన్ వల్ల అనమాట.
అది బాగుంటుంది కాబట్టి పదే పదే కావాలనిపిస్తుంది. బట్ ఈ విధంగా వచ్చే డోపమైన్ ఆరోగ్యం కాదు. ఏ ఏ విధంగా వచ్చే ఆరోగ్యం ఆరోగ్యవంతం అంటే మీరు యోగా చేయండి, వాకింగ్ చేయండి, మంచి మ్యూజిక్ వినండి, ఉల్లాసంగా ఉండండి, హుషారుగా ఉండండి, జోకులు వేయండి, ఫన్ అని ఎంజాయ్ చేయండి, లవ్ ద్వారా వచ్చేది, నవ్వు ద్వారా వచ్చేది, కుటుంబ సభ్యులు కదల కలయికల ద్వారా వచ్చేది, ఫిజికల్ యాక్టివిటీ ద్వారా వచ్చేది, యోగా ద్వారా వచ్చేది, వాకింగ్ ద్వారా వచ్చేది, స్విమ్మింగ్ ద్వారా వచ్చేది, ఇంట్లో మంచి ఫుడ్ ఉంటే ఆ ఫుడ్ ద్వారా వచ్చేది. ఈ డోపమైన్ మంచిదనమాట. అలాగే ఎదురోళ్ళకి హెల్ప్ చేయడం, గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పడం, ఆల్ట్రిజం, ఎదురోళ్ళకి మంచి పరోపకారం చేయడం, వీటి ద్వారా వచ్చే డోపమైన్ మంచిది. అటువంటి వాటికి అడిక్ట్ అయితే ఈ రోజు కానీ మీరు ఫిజికల్ యాక్టివిటీకి అడిక్ట్ అయితే మళ్ళీ మళ్ళీ ఫిజికల్ యాక్టివిటీ చేయాలనిపిస్తుంది, మంచిది కదా అది, మీరు ఆరోగ్యవంతులు అవుతారు కదా. యోగా చేస్తే మీ డోపమైన్ రిలీజ్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ చేస్తే మళ్ళీ మళ్ళీ రిలీజ్ అవుతుంది, ఆరోగ్యం అది. అది నవ్వితే వస్తుంది, నవ్విస్తే వస్తుంది, మంచి మ్యూజిక్ వింటే వస్తుంది, మంచి ప్రోగ్రామ్స్ చూస్తే వస్తుంది, నలుగురితో కలిసి ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉంటుంది అంటే వస్తుంది. ఈ పనులు చేయడం వల్ల డోపమైన్ వస్తుంది కాబట్టి ఆ పనులు మళ్ళీ చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు, హెల్త్ వెల్త్ వెల్నెస్ వస్తుంది. బట్ మీ జేబులు కొల్లగొట్టేవి, మీరు బాగా ఎడిక్టెడ్ చేసేవి సెకండ్ వైపు నుంచి వచ్చి కొంతమంది డ్రగ్స్ తీసుకుంటూ డోపమైన్ రిలీజ్, అందుకే ఎకాస్టసీ కోసం కొకైన్ లాంటివి, ఆల్కహాల్ లాంటివి, లేదంటే రకరకాల గంజాయి లాంటివి, లేదంటే రకరకాల మాదక ద్రవ్యాలు, సబ్స్టెన్స్ అబ్యూజులు తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా డోపమైన్ పెరుగుతుందండి. అందుచేత వాళ్ళు పదే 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 ఇటువంటి పదార్థాలకు అలవాటు పడిపోతుంటారు. అవి ఏవి ఆరోగ్యం కాదు. అది ఆరోగ్యకరంగా డోపమైన్ రిలీజ్ అవుతే మీరు ఆరోగ్యవంతులు అవుతారు. అనారోగ్యకరమైన పద్ధతిలో డోపమైన్ వస్తే ఆ చెడు వ్యసనాలు మళ్ళీ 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 చేయాలనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ అవి చేయడం వల్ల ఏంటంటే ఆ అనుభూతి కోసం ఈ డ్రగ్స్కి, ఆన్లైన్ గేమింగ్స్కి, స్మోకింగ్కి, డ్రింకింగ్కి, గంజాయికి, బెట్టింగ్లకి, లేదనుకుంటే మాకు హ్యాబిట్స్, పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోవడం, మాస్టర్బేషన్కి అడిక్ట్ అయిపోవడం, ఇవన్నీ జరుగుతుంది. వీటి బదులు మంచి వాటిల్ని రిప్లేస్ చేయండి, మంచి వాటిలతో చెడ్డ వాటిని రిప్లేస్ చేయండి. ఇప్పుడు మంచి పద్ధతుల ద్వారా, మంచి అదోతో, మంచి కర్మల ద్వారా, మంచి సంస్కారవంతమైన జీవితాల్లో ఆరోగ్యం వస్తే ఒకటి మీరు మంచి బాలుడు అని పేరు వస్తుంది, రెండోది అలవాట్ల వల్ల మీరు చాలా హెల్తీగా హ్యాపీగా ఉండగలుగుతారు, మీ ముఖంలో రంగు రుచి చిక్కదనం వస్తుంది. కాబట్టి డోపమైన్ డీటాక్సిఫికేషన్ చాలా అవసరం. ఓవర్ఫ్లో ఆఫ్ డోపమైన్, డోపమైన్ ఎంత మంచిదో అక్రమ పద్ధతిలో వస్తే అది సక్రమ పద్ధతిలో లేకపోతే అంత చెడుది. డోపమైన్ డీటాక్సిఫికేషన్ చేసుకోండి, డోపమైన్ మంచి పద్ధతుల్లో పొందండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. ఈ ఇటువంటి మంచి వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికి అయినా ఈ వీడియో అవసరం అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఊరికనే చూసేసి ఉండిపోవద్దు, ఎందుకంటే నాకు కూడా కొంచెం డోపమైన్ కావాలి. ఆ డోపమైన్ ఎలాగ వస్తుంది? మీరు లైక్ చేసినప్పుడు, షేర్ చేసినప్పుడు, సబ్స్క్రైబ్ చేసినప్పుడు, కింద కామెంటు పెట్టినప్పుడు నాలో కూడా డోపమైన్ రిలీజ్ అవుతుంది. సో మన మనకిద్దరికి డోపమైన్ బాగా రిలీజ్ అవ్వాలంటే ఈ పనులు చేయండి. ముందులే మంచి కాలం. ముందు ముందుగా డాక్టర్ క్రాంతి గారు నమస్తే.